జై శ్రీమన్నారాయణ.
రాముడు సీతమ్మని దగ్గరగా తీసుకున్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. రాముడి విశాల వక్షస్థలాన్ని సీతమ్మ ఆనుకొని మళ్ళీ కాస్త కోపముతో దీనంగా ఏడుస్తూ సీతమ్మ అంటుంది, రామా, జామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం. రామా, నన్ను నువ్వు కాపాడుకోలేను అడవిలో అని నువ్వు అనుకొని ఒకవేళ నన్ను నువ్వు అడవికి తీసుకొని వెళ్ళకపోతే మా నాన్నగారు నీ గురించి ఏమనుకుంటారో తెలుసునా? పురుషవేషములో ఉన్నటువంటి స్త్రీకి నా సీతను, నా కూతురిని ఇచ్చి పెళ్లి చేశానా? పురుషవేషములో ఉన్నటువంటి స్త్రీని నాకు అల్లుడిగా తెచ్చుకున్నానా అని అనుకుంటాడు మా నాన్నగారు నీ గురించి, ఒకవేళ నన్ను అడవికి నీతో పాటు తీసుకుని వెళ్ళకపోతే. రామా, ఇంకా అందరేమంటారో తెలుసా నీ గురించి? ఇప్పటి వరకు నీలో సూర్యుడి లాంటి తేజస్సు ఉంది అని అందరూ అనుకుంటున్నారు. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి కళ్యాణ గుణములు ఉన్నాయి అని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ నువ్వు నన్ను అడవికి తీసుకొని వెళ్ళకపోతే ఆ కళ్యాణ గుణములన్నీ అబద్ధమే అని అందరూ అనుకుంటారు అని సీతమ్మ కోపముతో అంటూ మళ్ళీ దీనంగా రాముడితో అంటుంది, ఓ రామా, మీ అమ్మల సేవ, మీ తల్లుల సేవ నువ్వు చేసుకో, నేను నీ సేవ చేస్తా. నువ్వు నా మాటే వినాలి రామా. భరతుడు రాజైతే అవ్వచ్చుగాక, అతడు నీకు రాజు, కానీ నాకు మాత్రం నువ్వే రాజువి. నేను మాత్రం నీకు మాత్రమే సేవ చేస్తా. తపోవా యదివారణ్యం స్వర్గోవా, తపస్సులోనైనా వనవాసములోనైనా స్వర్గములోనైనా నాకు నువ్వే తోడు, నీకు నేనే తోడు. రామా, ఎంతటి భయంకరమైనటువంటి అడవైనా సరే, ఎంతటి భయంకరమైనటువంటి దుఃఖమైనా సరే, అవన్నీ నాకు సుఖాన్నే ఇస్తాయి. ఎప్పుడో తెలుసా? నువ్వు నాతో ఉంటే. యస్త్వయా సహసస్వర్గో, నీతో ఉంటే స్వర్గం. నిరయో యస్త్వయా వినా, నిన్ను ఎడబాసి ఉండటమే నరకం, అది ఎక్కడైనా సరే.
హో రామా, ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను రామా. అమ్మో, పదునాలుగు ఏండ్ల అది ఒక్కసారి మనసుకి ఆ ఆలోచన వస్తేనే భయమేస్తోంది రామా. ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేనటువంటి నన్ను పదునాలుగు ఏండ్లు ఎట్లా నిన్ను ఎడబాసి ఉండమంటున్నావు రామా అని గట్టిగా మళ్ళీ రాముడిని కౌగిలించుకొని భృశం ఆలింగ్య సస్వరం దయ కలిగేటట్టుగా బిగ్గరగా ఏడుస్తుంది సీతమ్మ.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.